హాయ్ అండి, నమస్తే. రామకూరు లక్ష్మీమణి గారు రచించిన ఇరుగు పొరుగు ఇరవై ఆరవ భాగము. ఇక కథలోకి వెళితే, ఫోన్ శబ్దంతో ఆలోచనలోంచి బయటకు వచ్చింది శ్యామల. కుర్చీలో కూర్చుని నిద్రపోతున్న కృష్ణమూర్తి గారు కూడా గబుక్కుని లేచారు. ఫోన్ ఎత్తింది శ్యామల. అవతల నుంచి ఎవరో, కృష్ణమూర్తి గారు ఉన్నారా అంటూ అడిగారు. ఫోన్ ఇస్తున్నాను ఉండండి అంటూ కృష్ణమూర్తి గారి చేతికిచ్చింది ఫోన్. నేను ఈ ఏరియా కార్పొరేటర్నండి. మీరు కృష్ణమూర్తి గారేనా? మీ అపార్ట్మెంట్ సానుభూతి సదన్కి ప్రెసిడెంట్గా ఉన్నారు కదా. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మీరు వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటారా? అట్నుంచి కార్పొరేటర్ అని పరిచయం చేసుకుని ఒక ఆయన మాట్లాడాడు. అవునండి, నా పేరు కృష్ణమూర్తి. నేను ఈ అపార్ట్మెంట్కి ప్రెసిడెంట్ని. ప్రతి సంవత్సరం చేసినట్టే ఈ సంవత్సరం కూడా మేము వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయకుని ప్రతిష్ఠ చేస్తాము. ఓ అలాగా, మంచిదండి. నేను ఈ మధ్యనే సెలెక్ట్ అయిన కార్పొరేటర్ మల్లేశంని మాట్లాడుతున్నాను. మేము అన్ని కాలనీలకి మట్టి వినాయకుడిని సప్లై చేద్దామని అనుకుంటున్నాము. మీకు ఎన్ని అడుగుల ఎత్తులో వినాయకుడి విగ్రహం కావాలో చెప్తే మా వాళ్ళు తీసుకొచ్చి పండుగ ముందు రోజు మీకు ఇస్తారు. అందరూ మట్టి వినాయకుడిని పెట్టాలని ఆంక్షలు ఉన్నందువలన మేము ఫ్రీగా సప్లై చేద్దామనే ఉద్దేశంతో మీకు ఫోన్ చేస్తున్నాను. మేము రెండు సైజుల్లో వినాయకుడి బొమ్మలు తెప్పిస్తున్నాం. మూడు అడుగుల్లో, నాలుగు అడుగుల్లో ఏ సైజు మీకు కావాలో చెప్తే ఆ సైజు పట్టుకొచ్చి మీకు ఇస్తాము. చాలా సంతోషమండి. మేము నాలుగు అడుగుల విగ్రహం పెడదామని అనుకున్నాము ఈసారి. మీరు మాకు ఫ్రీగా ఇస్తామంటున్నారు కాబట్టి మేము కొనే ఏర్పాట్లు చేయము. తప్పకుండా పంపుతామండి. మీరు అడిగిన సైజులోనే పంపుతాము. చాలా thanks అండి అంటూ అటునుంచి ఫోన్ పెట్టేశారు. శ్యామల, మనకు ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలు ఇస్తారట అపార్ట్మెంట్లో పెట్టుకోవటానికి. ఆ విషయం చెప్పటానికి కార్పొరేటర్ ఫోన్ చేశాడు. పైగా సప్లై చేసే విగ్రహాల సైజులు కూడా రెండు సైజుల్లోనే ఉన్నాయి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజుల్లో పెట్టుకోవచ్చు. బాగుందండి, మంచి ఉద్దేశమే. ఇలా ప్రభుత్వం వాళ్ళు నిర్ణయం తీసుకుంటే అందరూ మట్టి విగ్రహాలే పెడతారు. అందరూ ఇష్టం వచ్చినట్టు పోటీలు పడి సైజులు పెంచుకుంటూ విగ్రహాలు పెట్టకుండా ప్రభుత్వం వాళ్ళే ఇలా కట్టడి చేయొచ్చు. రంగుల్లో విగ్రహాలు తీసుకొచ్చి నీటిని కలుషితం చేసే కన్నా ఇలా మట్టి విగ్రహాలే పెట్టడం మంచిది కూడా. అంతేకాదు, భారీ భారీ సైజులు తీసుకొచ్చి గొప్పలకు పోవటం కూడా ఉండదు. అవును, వినాయకుడి విగ్రహాన్ని నానా రకాలుగా తయారు చేసి దైవత్వం లేకుండా భ్రష్టు పట్టిస్తున్నారు. ఒకడు ప్యాంటు చొక్కా వేస్తాడు వినాయకుడికి, ఇంకోడు సినిమా హీరోలాగా కరాటే చేస్తున్నట్లు. ఇంక చెప్పొద్దు ఆ దరిద్రాలు. హాయిగా వినాయకుడు కూర్చున్నట్లుగానో లేదా నిలబడినట్లుగానో విగ్రహాలు తయారు చేసి పెట్టాలి. కానీ ఏమిటో ఆ విపరీత ధోరణి.
అర్థం కాకుండా ఉన్నాయి ఈ కాలంలో జనాలు పెడుతున్న వినాయకుడి విగ్రహాలు చూస్తుంటే. అవునండి, మీరన్న మాట నిజం అంటూ వంటింట్లో పని చూసుకోవటానికి వెళ్ళింది శ్యామల. శ్యామల, నేను అలా వెళ్ళి ప్రసాద్ గారిని కూడా కలిసి ఈ విషయం చెప్పి వస్తాను అంటూ కృష్ణమూర్తి గారు బయటికి వెళ్ళారు. శ్రావణ మాసం పేరంటాల పుణ్యమా అని మాలోకంకి అందరూ పరిచయం అయ్యారు. అయితే కొంతమంది మాత్రమే బాగా మాట్లాడుతున్నారని గ్రహించింది. శాస్త్రిగారి భార్య వైదేహి కూడా తనతో చక్కగా మాట్లాడుతుంది. వైదేహి శ్యామల కలిసి గుడికి వెళుతుంటే వాళ్లతో కూడా వెడుతుంది. రామాలయంలో ప్రతి మంగళవారం శ్రావణ మాసంలో కుంకుమార్చన చేస్తారని తెలిసి వాళ్ళు వెళుతుంటే తను కూడా వెళ్ళింది. చాలామంది ఆడవాళ్లు చేరి అక్కడ అందరూ సామూహికంగా కుంకుమార్చన చేసుకుంటున్నారు. ఎంతోమంది ఆడవాళ్ళు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అక్కడకు చేరారు. చాలా బాగా అనిపించింది మాలోకంకి. చక్కగా అందరూ ఎర్రటి చీరలు కట్టుకుని, పూలు పెట్టుకుని, ఎర్రటి మందారాలు, గులాబీ పూలతో ఆ లలితాదేవికి సహస్రనామాలు చదువుతూ అర్చన చేస్తున్నారు. ఎంతో నిష్ఠతో భక్తితో అమ్మవారికి కుంకుమ సమర్పిస్తూ పూజ చేస్తున్నారు. ఎర్రటి పూలతో కుంకుమతో అమ్మవారి నామాలు చదువుతూ పూజ చేస్తూ ఉంటే చూసే వాళ్ళకి కన్నుల పండుగగా ఉంది. ఒక మూలగా అమ్మవారి విగ్రహాన్ని ఎత్తుగా పెట్టి అలంకరించి దానికి రామాలయ పూజారి సహస్రనామాలు చదువుతూ పూజ చేస్తూ ఉంటే వరుసగా కూర్చున్న స్త్రీలు అమ్మవారి చిన్న విగ్రహాన్ని పెట్టుకుని దానికి కుంకుమార్చన చేస్తూ ఉన్నారు. బందుక పుష్పం అనగా మంకెన పువ్వు వలె ఎర్రని కాంతి కలిగిన అమ్మ మెరిసిపోతుంది. ఎర్రని అమ్మవారికి ఎర్రని పూలతో పూజిస్తూ ఉంటే ఇంకా ఎంతో అందంగా ఉంది ఆ లలితా పరమేశ్వరి. అంతేకాదు, అంతమంది స్త్రీల యొక్క పూజలకు మిక్కిలి సంతోషంతో ఉంది అమ్మవారు. ఆ దేవి సువాసినర్చన ప్రీత. లలిత పరమేశ్వరి నామాలు ఒక్కొక్కటి చదువుతూ కుంకుమ పాదాల చెంత వేస్తున్నారు భక్తిపూర్వకంగా. జనన మరణ ప్రవాహ రూపమైన సంసారం ఒక పెద్ద బురద దానిలో మునిగినవాడు పైకి రాలేడు. అట్టివారిని పైకి లేవదీసి రక్షించున్నది. సర్వాపద్విని వారిని తరుణాదిత్య పాటల అంటే అప్పుడే ఉదయిస్తున్న సూర్యకాంతి వలె కొంచెము తెలుపు కొంచెము ఎరుపు వర్ణము కలది విశ్వమాత విశాలాక్షి. శ్రీచక్రము నివాసముగా గల తల్లి శివశక్తైక రూపిణి. వెయ్యి నామాలతో లలితాదేవిని విశేషించి పూజించిన వారికి ఆ తల్లి ఏ లోటు రానియదు అంటూ కుంకుమార్చన ముగించి అక్కడ స్త్రీలందరూ కుంకుమను ధరించారు. మాలోకం మనసు పూజ ముగిసిన తర్వాత పరవశంతో నిండిపోయింది.
ఆ ఆనందంలో పైకి లేస్తుంటే అక్కడున్న కుంకుమ మీద పడి చీరంతా ఎర్రగా అయిపోయింది. ఎర్ర రంగు చీర ఇంకా ఎర్రగా తయారైంది. అసలే హడావిడి మాలోకం, దానికి తోడు పూజ చేసుకుంటున్నాను అన్న ఆనందం. మొత్తానికి పూజ ముగించుకుని ఇంటికి వచ్చింది. ఇంటికి వస్తూనే అక్కడ జరిగిందంతా కథలు కథలుగా మకతికకి వర్ణించి చెప్పటం మొదలుపెట్టింది. వాళ్ళు వస్తున్నప్పుడు శ్యామల మాటల్లో వినాయక చవితి ఉత్సవాల గురించి వైదేహితో చెప్పటం విన్నది. పక్క అపార్ట్మెంటులో వినాయక చవితి నవరాత్రి పూజలు జరుపుతారట. మట్టి విగ్రహాన్ని గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారట. మనం కూడా వెడదామా అడిగింది మాలోకం. పక్కనే కదా జరిపేది, దేవుడి పూజలకు ఎవరూ పిలవాల్సిన పనిలేదు, తప్పకుండా వెడదాము అన్నాడు భార్య సంతోషం గమనించి. రామాలయంలో పూజారి గారు శ్రావణమాసం విశిష్టతను ఈ విధంగా చెబుతున్నారు. అక్కడ చేరిన వారందరూ ఎంతో శ్రద్ధతో ఆయన చెప్పే విశేషాలను చక్కగా వింటున్నారు. నైరుతి ఋతుపవనాలతో అనుసంధానించబడినందున శ్రావణమాసం మొత్తం చాలా ముఖ్యమైనది. ఇది హిందువులకు ప్రీతిపాత్రకమైనది. ఈ నెలలో స్త్రీలు మంగళగౌరీ వ్రతం, వరలక్ష్మి వ్రతం మొదలగు వ్రతాలను ఎంతో భక్తిపూర్వకంగా చేసుకుంటారు. ఈ సమయంలో జరుపుకునే అనేక పండగల కారణంగా దీన్ని పవిత్ర మాసంగా కూడా చెప్పుకుంటారు. శ్రావణ భాద్రపదాలు కలిపి వర్ష ఋతువుగా పరిగణిస్తారు. శ్రావణ మాసంలో వివాహాలకు మంచి ముహూర్తాలు దొరుకుతాయి. మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతంతో పాటు కొందరు చాతుర్మాస వ్రతం కూడా పాటిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో చాతుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. చాతుర్మాస వ్రతాన్ని అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు ఎలాంటి లింగ వివక్ష లేకుండా ఆచరించవచ్చు. బ్రహ్మచారులు, గృహస్థులు, వృద్ధులు, సన్యాసులు ప్రతి ఒక్కరూ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. చాతుర్మాస వ్రతం ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించింది. చాతుర్మాస వ్రతం పాటించేవారు ఆహార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. వీరు ఈ నాలుగు మాసాలలో కొన్ని ఆహార పదార్థాలను తినటం నిషేధించుకోవాలి. శ్రావణ మాసంలో ఆకుకూరలు, భాద్రపద మాసంలో పెరుగు, ఆశ్వయుజ మాసంలో పాలు, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను వీరు తినకూడదు. ఈ నాలుగు మాసాలు తాము నివసించే గ్రామం యొక్క ఎల్లలు దాటరాదు. సూర్యోదయం కాకముందే స్నానం చేసి అత్యంత నిష్ఠతో ఇష్టదేవతలను పూజించి దీక్షను పాటించాలి. చాతుర్మాసం ఆషాఢ మాసంలోని దేవశయన ఏకాదశి నాడు ప్రారంభమై కార్తీక మాసంలోని ఉత్తాన ఏకాదశి నాడు ముగుస్తుంది. నాలుగు నెలల పాటు సాగే ఈ మాసాన్ని పరమ పవిత్రంగా భావిస్తారు. చాతుర్మాస కాలంలో విష్ణువు నిద్రలోకి జారుకుంటాడని, నాలుగు నెలల పాటు ఆయన నిద్రిస్తూనే ఉంటాడని చెబుతారు.
పూజారి గారు చెప్పే మాటలని శ్రద్ధగా వింటున్నారు అందరూ. శ్రావణమాసం విశిష్టతను, చాతుర్మాస వ్రతాన్ని గురించి తెలియని విషయాలన్నీ తెలుసుకుంటున్నారు. అలా మన హిందూ ధర్మం ప్రకారం ప్రతి మాసాలు ఏదో ఒక విశిష్టతను పొంది ఉన్నాయి. ఋతువులను బట్టి మన కాలాల్ని, దానిని బట్టి మన వ్రతాల్ని రూపొందించారు మన పెద్దలు. ఈ శ్రావణ భాద్రపద మాసాలకి సంబంధించి ఒక చిన్న కథ మీకు ఈ సందర్భంగా చెప్తాను, వినండి. పూజారి గారు కథ చెప్పటం ప్రారంభించారు. పూర్వం రామశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య ఒట్టి అమాయకురాలు. ఆమె తెలివి తక్కువతనానికి రామశర్మ బుర్రగోక్కునేవాడు. అయినా తప్పదు కాబట్టి అలాగే నెగ్గుకొస్తున్నాడు. ఒకసారి భిక్షాటన కోసం పొరుగురు వెళ్తూ, ఏమోయ్, నేను భిక్ష కోసం వెళ్తున్నాను, వచ్చేది ఆషాఢ భాద్రపదాలు, కొంచెం జాగ్రత్తగా చూసుకో అని హెచ్చరించిపోయాడు. దీన్ని ఇద్దరు దొంగలు విన్నారు. ఆ అమ్మగారి అవివేకం గురించి ముందే విని ఉన్నారు కనుక వెంటనే రంగంలోకి దిగారు. ఇద్దరూ వర్తకుల వేషం వేసుకుని రామశర్మ ఇంటి తలుపు తట్టారు. మేం ఆషాఢ భాద్రపదంగాళము. నా పేరు ఆషాఢం, వీడి పేరు భాద్రపదం. మీ ఆయన ఉన్నారా? మాకు ఆయనతో పని ఉన్నది అన్నారు. అందుకు రామశర్మ భార్య ఎంతో సంతోషపడి, మీ గురించి ఆయన చెప్పారు, ఆయన ఊరిలో లేరు, అయినా పర్లేదు, రెండు రెండు లోపలికి అని వారిని ఆహ్వానించి సకల రాజమర్యాదలు చేసింది. ఇలా దాదాపు ఒక పదిహేను రోజులు వారికి మర్యాదలు చేసింది. ఇక దొంగలు రామశర్మ వచ్చే సమయం దగ్గరకు వచ్చిందని తెలుసుకుని, ఏమా బావగారు ఇంకా రాలేదు, మేం మళ్ళీ వస్తాం అని చెప్పి పలాయనం చిత్తగించారు. అనుకున్నట్లుగానే రామశర్మ ఇంటికి వచ్చి భిక్షలో వచ్చిన ధాన్యాన్ని గాదెల్లోకి పోశాడు. సగభాగం ఉన్న గాదెలు ఖాళీగా వెక్కిరించాయి. ఏమై ఉంటుందా అని అడిగిన రామశర్మతో భార్య, మీరే కదా ఆషాఢ భాద్రపదాలు వస్తారు, జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. మీరు అటు వెళ్ళగానే వాళ్ళు ఇటు వచ్చారు. వారికి ఏ లోటు రాకుండా ఉన్న ధాన్యాన్ని అమ్మి మరీ అన్ని సదుపాయాలు చేశాను అని చెప్పింది. ఇది విన్న రామశర్మ లబోదిబోమంటూ, కొంప ముంచావు కదా, ఆషాఢ భాద్రపదంగాళ్ళంటే మనుషులు కాదు. ఆషాఢమాసం భాద్రపద మాసం, ఈ రెండు నెలల్లోనూ పెళ్ళిళ్ళు పేరంటాలు ఉండవు. అందువల్ల ఇవి రెండు మన బ్రాహ్మణ కుటుంబాలకు కరువు నెలలు. ఈ నెలల్లో ఏ పనులు దొరకవు కాబట్టి మన జీవనం కష్టంగా ఉంటుంది. అందుకే జాగ్రత్తగా చూసుకుని సంసారం చేసుకోమని చెప్పాను. అయినా పెద్ద దిక్కు లేని సంసారం ఇలాగే ఉంటుంది అని చివాట్లు పెట్టి మళ్ళీ భిక్షాటనకు బయలుదేరాడు. ఈ సంగతిని విన్న దొంగలు ఇదే అదను అనుకున్నారు. ఒక పెద్ద తెల్లటి జుబ్బాను తీసుకుని దాని పొట్ట నిండా వరిగడ్డి కూరారు.
తలగా ఒక నల్లని కుండను తగిలించి మళ్ళీ వీధిలోకి ప్రవేశించారు. బ్రాహ్మణుడి ఇంటి ముందే నిలిచి, అమ్మకానికి పెద్ద దిక్కును తెచ్చాను తల్లి, కావాలా అని అడిగారు. రామశర్మ తిట్టినప్పటి నుండి బాధపడుతున్న భార్య, అవును, నా భర్త పెద్ద దిక్కు లేని సంసారం వృధా అన్నాడు కదా, ఇప్పుడు నేను పెద్ద దిక్కును తీసుకుంటే సరి, నా సంసారం బాగుపడుతుంది అని ఆలోచించి ఇంటిలోని ధాన్యం మొత్తాన్ని పోసి పెద్ద దిక్కును కొన్నది. దాన్ని ఇంటిలో ఒక మూలన నిలబెట్టింది. ఇంతలో రెండవ రోజున రామశర్మ వచ్చాడు. ధాన్యపు గాదిని పరిశీలించి మళ్ళీ లబోదిబోమంటూ భార్యను కేకవేశాడు. భార్య చావు కబురు చల్లగా చెప్పింది. ఇది విన్న రామశర్మ కోపం పట్టలేకపోయాడు. వెర్రిదానా, పెద్ద దిక్కు అంటే ఇంటిలో మంచి చెడు చెప్పే పెద్దవాళ్ళు ఉండాలి అన్నాను, కానీ ఇలా కాదే. అయినా నిన్నని ఏం లాభం, వెళ్ళు, ఈ ఇల్లు ఇక గడవదు, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకు అని భార్య చేతికి పెద్ద దిక్కును ఇచ్చి బయటికి గెంటేశాడు. అది రాత్రి సమయం, పైగా అమావాస్య చీకటి. పాపం రామశర్మ భార్యకు ఎటు పోవాలో తెలియలేదు. పెద్ద దిక్కును ఎత్తుకుని అడవి వైపుకు ప్రయాణం సాగించింది. అలా కొంత దూరం పోగానే ఆమెకు నిద్ర ముంచుకొచ్చింది. అలసట తోడై నడవలేక ఆమె పక్కనే ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు నెక్కి కూర్చున్నది. పెద్ద దిక్కును కొమ్మల సందున ఇరికించి దాన్ని ఒక చేత్తో పట్టుకుని పడుకున్నది. ఆమెకు కొద్ది కొద్దిగా కునుకు పడుతున్న సమయంలోనే నలుగురు దొంగలు తాము దోచుకుని వచ్చిన నగలు డబ్బును తీసుకొచ్చి ఆ చెట్టు కిందే భాగాలు పంచుకోసాగారు. ఇంతలో గాలి బలంగా వీచటంతో పెద్ద దిక్కు పట్టు తప్పి దొంగల మధ్యలో దబ్బున పడింది. ఇది చూసిన దొంగలు ఏదో దయ్యం తమ మీద దూకిందని భయపడి డబ్బు దస్కాలను అక్కడే వదిలి కాలికి తోచినట్లు పరుగు తీశారు. తెల్లవారగానే గబుక్కున మేలుకున్న రామశర్మ భార్య, అయ్యో నా పెద్ద దిక్కు పడిపోయింది అని చెట్టు దిగి వచ్చి పెద్ద దిక్కును చేత తీసుకున్నది. చూస్తే ఏముంది, పెద్ద దిక్కు కింద అపారమైన నగలు డబ్బు కనిపించాయి. వాటిని అన్నిటినీ మూటగట్టుకుని ఆమె తిరిగి ఇల్లు చేరుకున్నది. అప్పటికే తన తప్పును గ్రహించి కుములుతున్న రామశర్మ ఆమె రాకకు సంతోషించి ఆమె ఇల్లు చేరిందే చాలనుకున్నాడు. ఆమె తెచ్చిన సంపదను చూసి అతనికి నోటమాట రాలేదు. అమాయకుల్ని దైవం చల్లగా చూడటం అంటే ఇదే అని అతనికి అర్థమయ్యింది. ఇది తమాషాగా చెప్పుకున్న మాసాలకు సంబంధించిన హాస్యకథ అంటూ శ్రావణ భాద్రపద మాసాల విశిష్టతను గురించి ఇంకా ఎన్నో విషయాలు చెప్పి ముగించారు ఆలయ పూజారి. దేవతా విగ్రహాలకు హారతి ఇచ్చి అందరికీ ప్రసాదం పంచిపెట్టారు. శ్యామల వైదేహి ఇద్దరూ నెమ్మదిగా నడుచుకుంటూ ఇంటిదారి పట్టారు.
రోజూ మనతో వచ్చే ఆవిడ ఇవాళ రాలేదేమిటి శ్యామల? ఆవిడికి మనం వెడుతున్నట్టు తెలియదు అనుకుంటా కదా. అవును వైదేహి, అది సరే. ఇవాళ పూజారి గారు చెప్పిన కథలో భార్యలాగా ఆవిడ కూడా చాలా అమాయకంగా కనిపిస్తుంది కదా. ఏమిటో పాపం, కొందరు అలాగే ఉంటారు. అలా అమాయకంగా ఉండేవాళ్ళు చాలా స్వచ్ఛమైన మనసుతో ఉంటారు. కల్లా కపటం తెలియకుండా ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉంటారు. పెద్దయ్యాక కూడా అలా ఉండటం జరగదు సాధారణంగా. అలాంటి అమాయకులు ఇతరుల గురించి ఎప్పుడూ ఏమీ చెడుగా ఆలోచించరు. అది కూడా చాలా గ్రేట్ కదా. నువ్వు చెప్పింది అక్షరాలా నిజం. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళారు.